రేపు ఇరవై రెండు తారీఖు నాడు దామోదర్ రాజ్నాథ్ సింహ గారు సిర్గాపూర్ మండలంలోని సిర్గాపూర్ పిఎస్సి ప్రారంభోత్సవానికి రాబోతున్నారని చెప్పేసి విన్న వినడం జరిగింది అయితే నేను దామోదర్ రాజ్నాథ్ సింహ గారికి ప్రశ్నిస్తున్నా దామోదర్ రాజ్నాథ్ సింహ గారు మీరు మంత్రిగా రెండు వేల ఇరవై మూడులో గెలిచిన తర్వాత ఒక సంవత్సరము ఎన్ ఎనిమిది నెలలు మంత్రిగా ఉండి నారాయణకేడుకు మీరు ఉరగబెట్టింది ఏమున్నదో మీరు చెప్పాలి మీరు వచ్చే ముందు అది చెప్పి రండి మీరు నారాయణకేడుకు మీరు ఇంతకుముందు మార్కెటింగ్ మంత్రిగా ఉండి నారాయణకేడుకు ఏం చేసినారో చెప్పి రావాలి మీరు మార్కెటింగ్ మంత్రిగా ఉన్నప్పుడు నారాయణఖేడు ఒక మార్కెట్ యార్డ్ లేదు ఒక గోదాం లేదు ఇప్పుడు మీరు వైద్య మంత్రిగా ఉండి ఇప్పటి వరకు మీరు వచ్చి నాలుగైదు సార్లు విజిట్ చేసిన కథలు కథలు చెప్పిపోయారు మీ కథలు విన్నాం మేము కూడా సంతోషపడ్డాం వైద్య ఆరోగ్య శాఖ మంత్రి మా మా జిల్లాకు సంబంధించిన మంత్రి కాబట్టి ఖచ్చితంగా మాకు అన్నీ మంచిగా జరుగుతాయి ఇంకా మేము కొంత చేసినాం వీళ్ళు కూడా కొంత చేస్తారనే ఆలోచనలో మేము కూడా సంతోషపడ్డాం కానీ మీరు అప్పుడైనా అదే పక్షపాత వైఖరి ఇప్పుడైనా అదే పక్షపాత వైఖరి అప్పుడు మీరు మార్కెటింగ్ కమిటీ మంత్రి ఉన్నప్పుడు నా మీ దగ్గర ఒట్పల్లిలో ఒక మార్కెట్ యార్డ్ చేసుకున్నారు రాయకోడ్లో ఒక మార్కెట్ యార్డ్ చేసుకున్నారు జోగిపేట మార్కెట్ యార్డ్ డెవలప్ చేసుకున్నారు అదే మాదిరిగా మీరు గోదాములు కట్టించుకున్నారు నారాయణ ఒక్కటంటే ఒకటి కూడా మీ ఐదు సంవత్సరాల టెన్యూర్లో ఒక గోదాము కట్టలేదు ఒక మార్కెట్ యార్డ్ కట్టలేదు ఎలాంటి మార్కెటింగ్ డిపార్ట్మెంట్ ద్వారా ఎలాంటి డెవలప్మెంట్ జరగలేదు తర్వాత వచ్చేసి ఇప్పుడు మీరు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండి సంవత్సరం మీద ఎనిమిది నెలల కాలం పూర్తి చేసుకున్నారు ఇప్పుడు మీరు నారాయణ సాధించింది ఏంటంటే వచ్చి వాగ్దానాలు చేసిపోవడం తప్పించి మరి డెవలప్మెంట్ ఎక్కడ చేసుకున్నారంటే మీరు ఒట్పల్లిలో ఒకటి ముప్పై పడకల సిహెచ్ శాంక్షన్ చేసుకున్నారు పనులు కొనసాగుతున్నాయి నేరేడుగుంటలో ఒక పిఎస్సి శాంక్షన్ చేసుకున్నారు సుల్తాన్పూర్లో ఒక పిఎస్సి శాంక్షన్ చేసుకున్నారు బర్దీపూర్లో ఒక పిఎస్సి శాంక్షన్ చేసుకున్నారు సంగీతంలో ఒక పిఎస్సి శాంక్షన్ చేసుకున్నారు కమ్కోల్లా ఒక పిఎస్సి శాంక్షన్ చేసుకున్నారు ఇది ఆందోళన నియోజకవర్గంలో మీరు ఆరు ఒక సిహెస్సి ఐదు పిఎస్సిలు శాంక్షన్ చేసుకుంటే నారాయణ వచ్చినప్పుడు మీరు మాట్లాడింది కంటికి ఒక పిఎస్సి ఇస్తామన్నారు శంకరంపేటకు ఒక పిఎస్సి ఇస్తామన్నారు మరి నిజాంపేటలో ఒక ట్రామా సెంటర్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి మీరు వాగ్దానం చేశారు నేను అడుగుతున్నా నేను మంత్రితోని కొట్లాడతాను ముఖ్యమంత్రితో కొట్లాడుతా అంటే నీ కొట్లాడి నువ్వు సాధించింది ఏముందో ఎమ్మెల్యే గారు జర చెప్పండి మీరు మీరు ఏం సాధించండి చెప్పండి ఇన్ని ఆయన తీసుకుపోయాడు మొత్తం ఆయన తీసుకుపోతుండు అప్పుడు మంత్రి మార్కెటింగ్ మంత్రికి ఉన్నప్పుడు ఆయన తీసుకుపోయాడు ఇప్పుడు ఆయన తీసుకపోయాడు మరి నువ్వు సాధించింది ఏముందో చెప్పు నీ కంటి పిఎస్సి ఎక్కడ పోయింది నీ సిఎస్సి ఎక్కడ పోయింది శంకర్పేట సిఎస్సీ ఎక్కడ పోయింది నీ ట్రామా సెంటర్ ఎక్కడ పోయింది నువ్వు ఇంకెన్ని దవాఖానలు తెచ్చినావో నువ్వు నేను ఎమ్మెల్యే గారికి నేను అడుగుతున్నా సంవత్సరం మీద ఎనిమిది నెలలైనా మీరు ఇప్పటివరకు ఎమ్మెల్యే గారు కానీ ఎం ఎంపీ గారు కానీ నారాయణ కేడి నియోజకవర్గ వర్గంలోని పేదల ఆరోగ్యం గురించి మీరు ఆలోచించింది ఎలాంటి నయా పైసా లేదని చెప్పేసి తెలియజేస్తున్నాం అదే మాదిరిగా మీ చేతగాని చేతగానితలం మూలంగా మీ చేతగానితలం మూలంగా ఆందోళన నియోజకవర్గంలో జెఎన్టీ ఉన్నా మరి ఇక్కడికి నవోదయ విద్యాలయం శాంక్షన్ అయితే ఇక మేము తీసుకొస్తాం మేము ఎమ్మెల్యే ఎంపీ కలిపి తీసుకొస్తాం మేము పడగొడతాం అని మాట్లాడి అది కూడా అప్పనంగా ఆందోళన కాన్సెస్కి అపజెప్తి అదే మాదిరిగా శంకరంపేట మండలానికి సంబంధించి శంకరంపేట మండలానికి సంబంధించి మీరు మంత్రి కాగానే నేను మున్సిపల్ మెజిస్ట్రేట్ కోర్టు అల్లాదురుకు తీసుకుపోదామంటే నేను ఆపేసిన మా శంకరంపేటకి ఇవ్వాలని చెప్పేసి నేను అడ్డుకుంటే ఆగిపోతే మీరు మంత్రి కాగానే ఈ దద్దమ్మలకు భయపట్టి చేసి మున్సిపల్ మెజిస్ట్రేట్ కోర్టు మీరు అక్కడ అల్లాదురుకు షిఫ్ట్ చేసుకున్నారు పౌరుషం రావాలి ఇప్పుడు మీ ఇన్నిసార్లు నేను అంటే మీకు పౌరుషం వచ్చి ఏమన్నా మీరు కొట్లాడతారేమో మేము మంత్రితోని కొట్లాడి మీరు ఏమైనా సాధించుకుంటారేమో అని చెప్పేసి నేను ఇవన్నీ మాటలు అంటున్నా కానీ మీకు ఎలాంటి పౌరుషం వస్తలేదు మీకు ఒకటే ఆలోచన ఎట్లా ఎవరిని దోసక తినాలి ఎట్లా చేపలు నింపుకోవాలి రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఎట్లా బెదిరియాలి ఎట్లా ఎకరానికి రెండు లక్షలు వసూలు చేయాలి ఇదే కార్యక్రమాలు తప్పించి నారంకేడ్ అభివృద్ధి గురించి మీరు ఎలాంటి కూడా ఆలోచన చేస్తలేరని చెప్పి తెలియజేస్తున్నాను అట్లనే రోడ్ల విషయంలో కూడా చూడాలంటే రోడ్ల విషయంలో కూడా మాట్లాడాలంటే మన నారాయణకేడ్ రాయపల్లి రోడ్ ఒకటి ఉంది గతంలో దామోదర్ గారు మంత్రి ఉన్నప్పుడు ఆయన నియోజకవర్గం పెట్టే అది డబల్ రోడ్ అయింది మళ్ళీ మన నియోజకవర్గానికి సంబంధించి నారాయణేటు నుంచి అక్కడి వరకు ఈ రోడ్ మొత్తం ఉంటే నారాయణ నుంచి రుద్రారం కా క్రాస్ అయ్యే వరకు మా బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మేము అది చేయడం జరిగింది అట్లనే ఇప్పుడు మంత్రులు వస్తున్నారు చాలామంది మంత్రులు వస్తున్నారు ఇప్పుడు వీరు చేసిన ఘనకార్యాలు ఇవి ఉన్నాయి వీరేం ఏం అనేది మీకు అందరికీ అర్థమవుతుంది అదే మాదిరిగా మీరు వచ్చి చేసింది ఏముంది గతంలో వచ్చి చేసింది ఏముంది దామోదర్ గారు నిజాంపేట్లో మేము మేము కట్టించిన పిఎస్సీకి ఇనాగ్రేషన్ చేసాం రేపు మీరు వస్తుంది ఎందుకు అక్కడ సిరిగాపూర్లో మేము కట్టించిన పిఎస్సీకి ఇనాగ్రేషన్ చేయడానికి వస్తుంది మొన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వచ్చాం ఆయన వచ్చి ఏముంది పిట్లం మరి ఫతేపూర్ మధ్యన బ్రిడ్జ్ ఉంది అది అప్పుడు నేను చొరవ తీసుకున్నా మిగతా అక్కడ జూకల్ ఎమ్మెల్యేని ఎంపీని అందరినీ ప్రెజర్ చేసి అది మంజూరు చేయించి కట్పించి కంప్లీట్ చేసిన దానికి ఇనాగ్రేషన్ చేయకే కోమటిరెడ్డి వెంకటరెడ్డి వచ్చాడు ఏమన్నా నారాయణ కేడికి వాగ్దానం చేసిండా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక్క రూపాయాన్నేమైనా మంజూరు చేసిపోయినాడా అంటే అదేం లేదు మీరు ఇంతకుముందు ఎన్నిసార్లు వచ్చినారు మీరు వాగ్దానం చేసేమన్నా మీరు ఏమన్నా ఒక్క రూపాయని ఇచ్చిపోయినా అంటే ఏం లేదు ఒకటి మాత్రం చేసిపోయారు మీరు కొత్త పని ఏం చేశారు అంటే ఇంటిగ్రేటెడ్ స్కూల్ మేము మంజూరు చేస్తున్నాము దానికి శంకుస్థాపన చేస్తామని శంకుస్థాపన చేశారు అప్పుడు కూడా మీరు దానికి ఎస్టిమేటెడ్ కాస్ట్ ఎంత అని చెప్పలేకపోయారు ఏమైంది మరి మీ ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏమైంది అది కూడా సిరిగాపూర్ మండలంలో ఉన్న ఇంటిగ్రేటెడ్ స్కూల్ వాసర్లో ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏర్పాటు చేస్తామని శంకుస్థాపన చేసి మీరు తొమ్మిది నెలల తొమ్మిది నెలల కాలం అయిపోయింది అక్టోబర్ ఇరవై నాలుగులో మీరు శంకుస్థాపన చేశారు ఇప్పటి వరకు దాని అతి లేదు గతి లేదు ఏమీ లేదు ఇప్పటివరకు దానికి ల్యాండ్ కూడా ఇప్పటివరకు ఖాయం చేయలేదు మేము గతంలో రెసిడెన్షియల్ స్కూల్స్ మంజూరు చేసినప్పుడు ఏం చేసినాం ఆ రెసిడెన్షియల్ స్కూల్స్ అదే విద్యా సంవత్సరంలోనూ ప్రారంభించి నడిపించి విద్యార్థులకు ఇక్కడ విద్యను అందించే అందించాం మేము విద్యను అందించినాం మీరు పెట్టిరి శంకుస్థాపన చేసిరి పోయి అది ఇంకా ఏం లేని అవుతుందని నేను ఆ రోజు ప్రశ్నించినా ఈరోజు కూడా నేను చెప్పింది మాట వాస్తవమైంది ఇప్పటి వరకు మీరు ఏం చేసింది ఏం లేదు ఒకవేళ మీరు నారాయణకేడుకు కేడుకు రాదల్చుకుంటే దామోదర రాజ గారు అట్లనే మీరు ఏం చేయాలంటే నారాయణకేడుకు సంబంధించిన ఎన్నో విషయాలు పెండింగ్లు ఉన్నాయి ఇప్పుడు మీరు వాగ్దానం చేసినవి కంగ్ సిఎస్సి ట్రామా సెంటర్ శంకరంపేట సిఎస్సి మంజూరు చేసుకొని వస్తే మేము సంతోషపడతాం కానీ ఉట్టుగా వస్తే లాభం లేదు ఇంకా నారాయణకెళ్ళ పెండింగ్లో ఇంకా చాలా విషయాలు ఉన్నాయి నల్లవాగు ప్రాజెక్ట్ ఉంది నల్లవా ప్రాజెక్టుకు ఈ గవర్నమెంట్ వచ్చే నుంచి ఒక రూపాయి మంజూరు చేయలేదు నువ్వు నీ సింగూరు కాలువలన్నీ రిపేర్ చేసుకుంటున్నావు నల్లవా కా కాలువకు కనీసం పూడిక తీసే కొరకైనా ఒక ఐదు లక్షల రూపాయలు కూడా మంజూరు చేస్తలేరు అంటే ఈ చేతగాని ఎమ్మెల్యే చేతగాని ఎంపీ ఎంపీని ఏ రకంగా నువ్వు దబాయిస్తున్నావు నారాయణకేడుకి ఏ రకంగా నష్టం చేస్తున్నావు నారాయణఖేడ్ రైతులకు ఏ రకంగా నష్టం చేస్తున్నావు అది తేట తెలంగాణ కనిపిస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాను అదే మాదిరిగా వీళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు రోజొకటి మేము ఇక్కడ ప్రపోజల్ పంపించాం అక్కడ ప్రపోజల్ పంపించాం అది ఇది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కానీ ఏమీ చేయలేదు నేను మీరు మీ మీరు వస్తే కనీసం రెండు మండలాల కనెక్టింగ్ చేసే రోడ్డు ఉంది నారాయణ నుంచి మాసంపల్లికి రోడ్డు శాంక్షన్ ఇంతకుముందు చేసినాము సిఆర్ఎఫ్లో పదిహేను కోట్ల రూపాయలు మంజూరు చేసినాం ఆ పని రెండు సంవత్సరాలు అవుతున్నా దానికి అతిగతి లేకుంటే అట్లనే ఉండిపోయింది ఆ పని తొందరగా పూర్తి చేసే కొరకని మీరు ప్రయత్నం చేయాలి అదే మాదిరిగా నల్లవ ప్రాజెక్టు గత సంవత్సరం కూడా ఇటు కృష్ణాపూర్ నుంచి కల్లేరు వరకు ఆయకట్టు పంట వేయలేకపోయినాం ఎందుకంటే దాంట్లో నీళ్ళు లేవని చెప్పేసి నీళ్ళు ఉన్నా ఆ చేతకం దద్దాం ఎమ్మెల్యే ఎండిపోతాయని భయపడితే నీళ్ళు ఇవ్వలేదు మరి ఈ సంవత్సరం కూడా ఇప్పటివరకు ఒక చుక్క నీళ్ళు రాలేవు కాబట్టి ఆ నల్ల ప్రాజెక్టుకు సంబంధించి ఒక సప్లిమెంటేషన్ కొరకు అని కారం ముంగి దగ్గర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ పెండింగ్ ఉంది దాని డీపీఆర్ కూడా అప్పుడే శాంక్షన్ డిపిఆర్ కొరకని అప్పుడే అమౌంట్ శాంక్షన్ చేయించినాం డిపిఆర్ కూడా సబ్మిట్ చేసి ఉన్నది మీరు ఇమీడియట్గా అది శాంక్షన్ చేపిస్తే నల్లాగు ప్రాజెక్ట్ నింపుకోవడానికి సి కారం నింపుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీ సింగూరు మీరు చేసుకోండి ఇక్కడ నల్లాగు కూడా మంజూరు ఇవ్వమని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను జిల్లా మంత్రిగా జిల్లా మంత్రిగా నారాయణకేడ్ మీరు ఒక ఆందోళన కాన్సెన్సీకే మంత్రి గారు మొత్తం రాష్ట్రానికే మంత్రి నారాయణకేడ్ కూడా మీరు మంత్రి కాబట్టి ఈ ఏదైతే బస్వేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉన్నదో అది కూడా టోటల్గా పెండింగ్ ఉంది కాబట్టి దానిపైన కూడా మీరు శ్రద్ధ పెట్టి బసవేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా పూర్తి చేయాలని చెప్పేసి పూర్తి చేసే కొరకని మీరు శ్రమ పెట్టాలి దాన్ని కూడా ఫండ్స్ అలాట్మెంట్ చేపియాలని చెప్పేసి నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా ఇకపోతే మా ఎమ్మెల్యే ఉన్నాడు పచ్చి అబద్ధాల కోరు నిన్న వెళ్ళినాడు ఎందుకు పోయినా పీర్ల తాండకు నాకు అర్థం కాలేదు పీర్ల తాండకు అక్కడ మాట్లాడుతూ భూపాల రెడ్డి ఒక స్తంభం అని ఏపీయలేదన్నాడు ఎంత సిగ్గు తప్పి మాట్లాడుతుండో నాకు అర్థమవుతలేదు ఆయన పోయిన అదే అభ్యంద ఉమ్మడి అభ్యందాలు మేము ఆల్రెడీ ఒక స్టేషన్ అక్కడనే ఏర్పాటు చేసినాం ఆయనకు ఆయన మాట్లాడే మాటలు ఏమన్నా నాకు అర్థమవుతలేదు ఎంత ఘోరంగా అబద్ధాలు మాట్లాడుతుండు మీదికెళ్ళి హరీష్ రావు గారు అబద్ధాలు మాట్లాడుతుండు కేటీఆర్ గారు అబద్ధాలు మాట్లాడుతుండు భూపాల రెడ్డి కూడా అదే అబద్ధాలు మాట్లాడుతుండు అబద్ధాలు నేర్చుకొని మాట్లాడుతుండని చెప్పి మాట్లాడుతుండు ఆయన పచ్చి అబద్ధాల కోరు నేను ఎన్నడూ స్కూల్స్ విజిట్ చేయలేదని చెప్పేసి మాట్లాడాను నేను స్కూల్స్కు ఎప్పుడు వస్తాను అని చెప్పేసి భయంతోనే టీచర్లు అప్పుడు మంచిగా డ్యూటీ చేశారు మేము కొత్తగా స్కూల్స్ ఏర్పాటు చేసినాం స్కూల్స్ని అప్గ్రేడ్ చేసినాం రెసిడెన్షియల్ స్కూల్స్ ఎన్ని తీసుకొచ్చినాం రెసిడెన్షియల్ స్కూల్స్ని డిగ్రీ కాలేజ్గా అప్గ్రేడ్ చేసినాం కస్తూర్బా స్కూల్ని డిగ్రీ ఇంటర్ ఇంటర్ కాలేజ్ ఇంటర్కు అప్గ్రేడ్ చేసినాం రెసిడెన్షియల్ స్కూల్ని కస్తూర్బాని కూడా ఇంటర్మీడియట్కు అప్గ్రేడ్ చేసినాం ఆ మాదిరిగా కొత్తగా జూనియర్ కాలేజ్ ఇక్కడ ఏర్పాటు చేసినాం మేము టీచర్లను ఏర్పాటు చేసినాం అందరిని ఏర్పాటు చేసినాం ఇప్పుడు ఒక టీ ఒక టీచర్ ఉన్నాడు రావని ఇంతకుముందు సిఆర్పి ఉండే సిఆర్పి ఉంటే ఆయన డ్యూటీ చేయక రాజకీయం చేస్తుండని చెప్పేసి ఆయన మీద ఎంక్వైరీ చేసి సస్పెండ్ చేస్తే ఇప్పుడు అతనిని మళ్ళా టీచర్గా అపాయింట్మెంట్ చేయించి దొంగ కాయిదా సబ్మిట్ చేసి టీచర్గా అపాయింట్మెంట్ చేయించింది మీరు అతను షికార్ఖానా స్కూల్లో అతను ఇంకొక ఇద్దరు టీచర్లు ఉన్నారు ఖానాలో కన్నడ మీడియం స్కూల్లో ఇద్దరు టీచర్లు ఉన్నారు అందులో నుంచి గుండారావు గుండేరావు అనే టీచర్ ఎప్పుడూ మీ కళ్యాణ లక్ష్మి చెప్పులు పంపించే కార్యక్రమం ఉన్నారు నీకేమైనా సిగ్గుశారము నాదా పిల్లల భవిష్యత్తు పాడు చేసి టీచర్లను మీ వెంబడి తీసుకొని రాజకీయం చేసుకుంటూ ఇంకా ఇతరుల మీద నిందలేనిక మీకు సిగ్గు శరం ఉండాలని చెప్పేసి నేను ఆయనకు నేను సవాల్ చూస్తున్నా అదే మాదిరిగా నారాయణకేళ్ళలో కూడా స్కూల్ అన్నీ కూడా నిర్వీర్యమైంది మొన్న మీరు చేసింది ఏముంది ఈడ రిజల్ట్ మంచిగా చూపెట్టాలని ఆ జూటా రేవంత్ రెడ్డి మాట్లాడితే నోరాది అని అర్థం కాదు దరిద్రంగా మాట్లాడతాడు స్కూల్ పిల్లల ముంగట కూడా గలుపు మాటలు మాట్లాడతాడు ఆయన చేయగలిగేది ఏముంది మీకు శాతగాది కాదు ఏది చేత కాదు కాబట్టి గత ప్రభుత్వము గత కేసీఆర్ కేటీఆర్ వీళ్ళ మీద ఒట్టిగా చౌకబారు విమర్శలు అందులో పసలేదు ఏం లేదు ఏమీ మీరు వాళ్ళ ఇంటికి కూడా వీకేదంత కెపాసిటీ మీ దగ్గర లేదు ఇది గ్యారంటీగా చెప్తున్నా నేను వాళ్ళ మీద పుకారు లేపుకుంటా ప్రజలను పట్టుదో పక్కదారి పట్టిచ్చేసి మీరు ఇంకా రాజకీయం గడుపుదామని చూస్తున్నారు కానీ ప్రజలు ఖచ్చితంగా మీకు ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో గట్టిగా బుద్ధి చెప్తారని చెప్పేసి నేను రేవంత్ రెడ్డి గారికి కూడా హెచ్చరిస్తున్నా అదే మాదిరిగా దామోదర్ రాజినీమ గారు కూడా మీ వైఖరి మార్చుకోవాలి మీరు నారాయణఖేడ్ అభివృద్ధి కొరకారు కూడా సహకరించాలి మా చేతగాన వాళ్ళకు మీ దగ్గర అడగడానికి ధైర్యం లేదు కాబట్టి మేము బహిరంగంగా పత్రిక ముఖంగా సోషల్ మీడియా ముఖంగా అడుగుతున్నాం మాకు ఇవన్నీ పనులు పూర్తి చేయాలని చెప్పేసి లేకపోతే మీరు నారాయణకేడు తెలంగాణ రాష్ట్రంలో లేదని చెప్పేసి చెప్పి వదిలిపెట్టాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ఎమ్మెల్యే ఎంపీలు కూడా దో దోపిడీ మానేసి మీరు దోపిడీ మానేసి ప్రజలు మీరు చెప్పిన అబద్ధాలు నమ్మి మీకు ఓట్లేసి మిమ్మల్ని గెలిపించారు మీరు ప్రజలకు ఏదైతే మీకు ఆశపడి ఓట్ మీరు ఏదో సంక్షేమ పథకాలు ఇస్తారు అభివృద్ధి చేస్తారని ఆశపడి ఇచ్చినారో అవి పూర్తి చేయాలని చెప్పేసి లేకపోతే మీకు ఊళ్ళలోకి వెళ్తే తప్పకుండా గుణపాఠాలు చెప్తారు ప్రజలని చెప్పేసి ఈ స్థానిక సంస్థల ఎన్నికలనే దా అది మీది రుజువు అయిపోతుంది మీ మీ అసమర్థ పరిపాలన మీ చేతగా తనం రుజువైంది కాబట్టి ఈ ఎన్నికల్లోనే మీకు స్థానిక సంస్థల ఎన్నికల్లో మీకు బుద్ధి చెప్తారని స్వాతి దీక్షిత్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్లై టీవీ